ఆ నక్షత్రం చూశారా? అది యూదుల రాజు పుట్టాడు అని సూచిస్తుంది కదా? హ, అవును అవును, మనం తొందరగా వెళ్ళడం మంచిది. మనం ఆయనను పూజించి మన కానుకలను ఆయనకు సమర్పించుదాం. అయ్యా, మీలో ఎవరికైనా యూదుల రాజు ఎక్కడ పుట్టాడో తెలుసా? మాకు తెలీదు, కాని లోపలికి వెళ్ళి కనుక్కోండి. రాజా, మీకు యూదుల రాజు ఎక్కడ జన్మించాడో అన్న సమాచారం ఏమన్నా తెలుసా? మేము ఆయనను పూజింపవచ్చితిమి. నాకు తెలీదు, కాని నేను నా మంత్రులను కనుక్కొని ఆ సమాచారం మీకు చెబుతాను. ప్రస్తుతానికి మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. మీలో ఎవరికైనా యూదుల రాజు ఎక్కడ జన్మించాడో తెలుసా? బేత్లెహేములోనే మహారాజా. ఏలయనగా యూదయ దేశపు బేత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది. ఆహా, బేత్లెహేమా వాడు యూదుల రాజా. చూస్తా, ఆ ముగ్గురు జ్ఞానులను ఇక్కడికి రమ్మనండి.